హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తు ఉన్నాం. ఇలా వ్లాగ్ ఏంటంటే నా బర్త్డే అనమాట ఈరోజు. సో నా బర్త్డే రోజు మేము ఎట్లా ఈ రోజున స్పెండ్ చేస్తామో చూపిస్తా. సో చిట్టలు కూడా కొత్త డ్రెస్ వేసుకుంది, నేను కూడా కొత్త డ్రెస్ వేసుకున్నా. సో బర్త్డే అంటే కొత్త డ్రెస్, గుడికి వెళ్ళడం అవన్నీ ఉంటాయి కదా. సో ఇప్పుడైతే మేమైతే రెడీ అయిపోయినాం. టైం టైం క్వార్టర్ టు టెన్ అవుతుంది, ఇంకా టిఫిన్ చేయలేదు. ఫస్ట్ అయితే గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత టిఫిన్ చేద్దాం. సో ఫస్ట్ అయితే గుడికి వెళ్దాం పండ్రి.
మార్నింగ్ మార్నింగే మేము ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చినాం. ఆంజనేయ స్వామి టెంపుల్కి ఎందుకు వచ్చినామంటే ఈ రోజు నా బర్త్డే మాత్రమే కాదు, హనుమాన్ జయంతి కూడా. ఇద్దరు పుట్టినరోజు ఒకటే ఒకటే రోజు వచ్చింది. సో అందుకనే హనుమాన్ దర్శనం చేసుకోవడానికి వచ్చినాం. చాలా మంది శివుడు వేరు హనుమంతుడు వేరు అనుకుంటారు, కానీ రామాయణంలో రాముడు పడే కష్టాలను చూడలేక శివుడే హనుమంతుని రూపంలో వచ్చిండట. శివుడు వెళ్తుంటే చూడలేక నేను కూడా మీతోనే ఉంటానని చెప్పి ఆయన తోక రూపంలో కొలువై ఉందట పార్వతీదేవి. ఇంకొక స్టోరీ కూడా ఉంది. ఒక రోజు నారదుడు మంచిగా రెడీ అయి వెళ్తుంటే ఎక్కడికని శివుడు విష్ణువు ఇద్దరు కలిసి అడిగిండ్రట. అప్పుడు నారదుడు పెళ్లి చూపులకు వెళ్తున్నానని చెప్పిండట. శివుడు ఆట పట్టించడానికి నారదుడికి కోతి మొహం ఇస్తాడట. అప్పుడు నారదుణ్ణి పెళ్లి కూతురు అసహించుకుని వెళ్ళిపోతుంది. వెంటనే కోపంతో నారదుడు శివుడికి శాపం పెడతాడట, నీకు కూడా కోతి మొహం వస్తదని చెప్పి.
ఏం చేస్తానా అనుకుంటారా? ఇవి గులాబ్ జామ్. మరి బర్త్డే అంటే కొత్త డ్రెస్ వేసుకున్నాం, గుడికి పోయి వచ్చినాం. నెక్స్ట్ ఏంటిది? స్వీట్. సో గులాబ్ జామ్ చేస్తానా. మా ఫ్యామిలీలో అందరికీ గులాబ్ జామ్ అంటే బాగా ఇష్టం. సో అందుకని గులాబ్ జామ్ చేస్తానా. ఫస్ట్ పాలు పోసి పిండి అయితే మంచిగా వేసుకున్నా, కాసేపు నానబెట్టిన. నానబెట్టినాక మంచిగా ఉండలు చేస్తే వస్తాయి. ఒక టెన్ మినిట్స్, ఒక అరగంట సేపు నానబెట్టిన మంచిగా ఇట్లా స్మూత్గా వస్తాయి చూడండి. ఇవి రెండు గులాబ్ జామ్ ప్యాకెట్స్ ఉండలు చేస్తే ఇన్ని ఉండలు అయినాయి. ఈ ఉండల్ని మంచిగా ఫ్రై చేసుకొని డైరెక్ట్ పాకం వేస్తే మంచిగా ఉబ్బుతాయి. ఇప్పుడు ఇవి చిన్నగా ఉన్నాయి కదా, ఇవి డబల్ సైజ్ అవుతాయి. కలర్ వచ్చేసినాయి. ఇవి ఈ కలర్ వస్తే సరిపోతుంది. తీసి డైరెక్ట్ పాకంలో వేసుకోవాలి, వేడి వేడి పాకంలా. ఇవి ఫస్ట్ వేసినాయి, ఇంతకు ముందు వేసినాయి, ఇవి ఇప్పుడు వేసినాయి. ఇప్పుడే ఇప్పుడే ఎంత సైజ్ పెరిగినాయి చూడండి. వావ్, మన గులాబ్ జాములు అయితే కంప్లీట్ అయిపోయినాయి. చూసారా ఎంత మంచిగా ఉబ్బినాయి. వావ్, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. కానీ ఒకటి రెండు కంటే ఎక్కువ తినలేము, ఎందుకంటే స్వీట్ కాబట్టి. Happy birthday to you, happy birthday to you. ఇవాళ కేక్ కట్ చేయ, అందుకనే గులాబ్ జామ్ కట్ చేస్తా.
ఇప్పుడు మనం అసలు మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే తెలంగాణలోని మందమర్రిలో శ్రీ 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 త్రిశక్తి అష్టలక్ష్మి మహంకాళి దేవాలయంకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ కామాఖ్య అమ్మవారు స్వయంభూగా వెలిసారు. ఈ అయ్యగారే మందమర్ల టెంపుల్ కట్టేది. ఒకసారి ఈ అయ్యగారు అస్సాంలోని కామాఖ్య టెంపుల్ కు వెళ్ళినప్పుడు ధ్యానంలో ఉండగా కామాఖ్య అమ్మవారు కనిపించి యోనిపీఠం చూపించి నాకు ఇలా గుడి కట్టమని చెప్పిందట. ఇంత పెద్ద క్షేత్రం నాతో నవ్వుతుందా అని అనుకుంటుండగా అయ్యగారు వాళ్ళ భార్య ఆ అమ్మకి కామాఖ్య అమ్మ దేవుడు వస్తుందంట, వచ్చి చెప్పిందట, నువ్వు నిమిత్త మాత్రుడివి, నీ వెనకాల నేనున్నాను, ఈ స్థలంలో కట్టమని చెప్పిందట. ఆల్రెడీ మనం అస్సాంలోని కామాఖ్యమ్మ శక్తిపీఠం గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ కామాఖ్యమ్మ వారి టెంపుల్తో పాటు వారాహి అమ్మ టెంపుల్ కూడా ఉంది. యాక్చువల్గా నేను వారాహి అమ్మ ఇక్కడ ఉందని తెలిసి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది అసలు కామాఖ్యమ్మ శక్తిపీఠం గురించి. సో కామాఖ్యమ్మ శక్తిపీఠం గురించి, ఈ టెంపుల్ గురించి డీటెయిల్గా వీడియో తీయడం జరిగింది. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చిన. వారాహి అమ్మ టెంపుల్ కూడా తెలంగాణలో ఇదే ఫస్ట్ టెంపుల్ అని చెప్పచ్చు. పవన్ కళ్యాణ్ గారు వారాహి అమ్మ మాల కూడా వేసుకున్నారు, ఆ విషయం అందరికీ తెలిసిందే. ఆంధ్రాలో ఉంది వారాహి అమ్మ టెంపుల్, తెలంగాణలో ఫస్ట్ టెంపుల్ ఇదే. లలిత అమ్మవారు, రాజశ్యామలాదేవి, వారాహిదేవి. ఇక్కడ కామాఖ్య అమ్మవారు స్వయంభుగా వెలిచారని చెప్పడానికి ఈ పిల్లర్సే నిదర్శనం. టెంపుల్ కోసం భూమి తవ్వుతుండగా ఈ రెండు పిల్లర్స్ వెళ్ళినాయంట. ముందుగా మనం లలిత అమ్మవారిని దర్శనం చేసుకుందాం. ఈ టెంపుల్ మెయిన్ టెంపుల్ కాదు, పక్కనుంది మెయిన్ టెంపుల్. చిత్తలు చక్కగా దర్శనం చేసుకుంది, దండం పెట్టుకుంటుంది. ఇదే మెయిన్ టెంపుల్ కన్స్ట్రక్షన్ లో ఉంది. ఈ టెంపుల్ చుట్టూ చిన్న చిన్న టెంపుల్స్ తొమ్మిది వస్తాయంట. అంటే గుడి ఎంత పెద్దగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. చాలా పెద్ద టెంపుల్ ఇది. మెయిన్ టెంపుల్ ముందు చిన్న గణేష్ టెంపుల్ ఉంది. ఈ గణేష్ టెంపుల్ ఎంత ఉందో అంతే చిన్న చిన్న టెంపుల్స్ మెయిన్ టెంపుల్ చుట్టూ వస్తాయంట. అండ్ టెంపుల్ చుట్టూ చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది. తాటి చెట్లు, కంకి చెట్లు, చుట్టూ ఉన్న వాతావరణం అంతా చాలా చాలా బాగుంది. ఇప్పటికే చాలా మంది విజిటర్స్ వచ్చి చూస్తున్నారు. చిన్న పాము పుట్ట కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ ముగ్గురు అమ్మవార్లు ఉన్నారు కాబట్టి ముగ్గురు అమ్మవార్ల నవరాత్రులు ఇక్కడ సెలబ్రేట్ చేస్తారట. ప్రతి నవరాత్రులకు యజ్ఞాలు జరుగుతాయట. ఎగ్జాంపుల్ వారాహి నవరాత్రులకు వారాహి నవరాత్రులు సెలబ్రేట్ చేస్తారట, యజ్ఞాలు చేస్తారట. ప్రతి అమావాస్యకు యజ్ఞం ఉంటదట, పౌర్ణమికి కూడా యజ్ఞం చేస్తారట. రాజయోగం కోసం మనం రాజశ్యామలాదేవి యజ్ఞం అయితే చేస్తాం, ఇక్కడ అవి కూడా చేస్తారట. ఇక మనం మెయిన్ టెంపుల్ లోకి ఎంటర్ అయిపోతున్నాం. టెంపుల్ ఎంట్రన్స్ లో మనకు గణపతి విగ్రహం కనిపిస్తుంది. ఈ గణపతి విగ్రహానికి ముందుగా దండం పెట్టుకొని వెళ్ళిపోదాం ఇక గుడి లోపలికి. ఇక్కడ మంచిగా గమనించండి, గోల్డ్ కలర్ లో మధ్యలో శ్రీచక్రం ఉంది. శ్రీచక్రం చుట్టూ అమ్మవార్లు ఉన్నారు. ఈ అమ్మవార్లు ఎవరో కాదు, అష్టాదశ శక్తి పీఠాలు. శాంకరీదేవి శ్రీలంక, కంచి కామాక్షి తమిళనాడు, శృంఖలాదేవి ద్వారక, చాముండేశ్వరి కర్ణాటక, జోగులాంబ ఆంధ్రప్రదేశ్, భ్రమరాంబిక ఆంధ్రప్రదేశ్, మహాలక్ష్మి మహారాష్ట్ర, ఏకవీరికాదేవి మహారాష్ట్ర, మహంకాళికాదేవి మధ్యప్రదేశ్, పురుహూతికాదేవి ఆంధ్రప్రదేశ్, గిరిజాదేవి ఒరిస్సా, మాణిక్యాంబ ఆంధ్రప్రదేశ్, కామాఖ్యాదేవి అస్సాం, మాధవేశ్వరి ఉత్తరప్రదేశ్, వైష్ణవీదేవి హిమాచల్ ప్రదేశ్, మాంగళ్య గౌరీదేవి బీహార్, విశాలాక్షిదేవి ఉత్తరప్రదేశ్, సరస్వతీదేవి కాశ్మీర్. ఈ ప్రదేశాలన్నీ కూడా సతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశాలు. ఒక్కొక్క శరీర భాగం ఒక్కొక్క శక్తిపీఠంగా వెలిసింది. ఇక్కడ శ్రీచక్రం ఉంది కదా, శ్రీచక్రం కింద కామాఖ్య అమ్మవారు ఉన్నారు. టెంపుల్ మధ్యలో లలిత అమ్మవారు కనిపిస్తున్నారు కదా, అమ్మవారికి ఎడమ సైడు వారాహి అమ్మ ఉంది అండ్ కుడి సైడు రాజశ్యామలాదేవి అమ్మవారు ఉన్నారు. అమ్మవార్లకు సంబంధించిన అన్ని యజ్ఞ యాగాదులు హోమాలు అన్ని జరుగుతాయంట ఇక్కడ. చాలా మంది వారాహి అమ్మ అనగానే భయపడుతుంటారు ఉగ్రదేవత అని చెప్పి. ఒక్కటి నిజం, పిల్లలకి తల్లి ఎప్పుడు అన్యాయం చేయదు. నేను వారాహి అమ్మని ఎప్పుడైతే నమ్మడం స్టార్ట్ చేసినో అప్పటి నుంచి నా లైఫ్లో చాలా సక్సెస్ని చూసిన. ఇక్కడ వారాహి అమ్మ టెంపుల్ కట్టిండ్రన్న విషయం తెలిసినాక చాలా ఎగ్జైట్ అయినా, ఎప్పుడు వెళ్ళాలి ఎప్పుడు వెళ్ళాలి అనుకున్నా. నా పుట్టినరోజు నాకు వీలైంది. వారాహి అమ్మ గురించి తెలుసుకోవాలనుకుంటే యూట్యూబ్లో ఒకసారి సెర్చ్ చేయండి, మీకే తెలుస్తుంది ఎంత పవర్ఫుల్. పైన శ్రీచక్రం ఉంది కదా, శ్రీచక్రం కింద కామాఖ్య అమ్మవారి యోని పీఠం అయితే మనకు కనిపిస్తుంది చూడండి. కామాఖ్య యోని పీఠం చుట్టూ దశమహా విద్యలు ఉన్నారు. దశమహా విద్యలు ఎవరంటే కాళికాదేవి, తారాదేవి, త్రిపుర సుందరి, భువనేశ్వరి, చిన్నమస్త, భైరవి, ధూమావతి, బగలాముఖి, మాతంగిదేవి అండ్ కమలాదేవి. వీళ్ళందరినీ కలిపి మనం దశమహావిద్యలు అంటాం. లలిత అమ్మవారి సైన్యాధ్యక్షురాలు వారాహి అమ్మ. లలిత అమ్మవారికి ఎడమ వైపు వారాహి అమ్మ ఉంది, కుడివైపు రాజశ్యామలాదేవి అమ్మవారు ఉన్నారు. అయ్యగారు శ్రీచక్రానికే పూజ చేస్తున్నారు. శ్రీచక్రం అంటే ఏంటిదో కాదు, శ్రీచక్రం పైన ముక్కోటి దేవతలు ఉంటాయండి. ఆలయం బయట చిన్న హనుమాన్ విగ్రహం ఉంది, నాకు భలే నచ్చింది. మంచిగా ఉన్నాడు బుజ్జి బుజ్జిగా హనుమంతుడు. పక్కనే నాగదేవతలు ఉన్నాయి. మీ ఫ్రెండ్స్కి మీ చుట్టాలకి అందరికీ ఇక్కడ టెంపుల్ ఉందనే విషయం తెలియజేయండి. ఏ కోరిక కోరుకున్నా ఇక్కడ నెరవేరుతుందని అయ్యగారు చెప్తున్నారు. చిట్ట చివరగా ఈ అమ్మవార్లు ఎవరంటే గ్రామ దేవతలుగా పేరు పొందిన ఏలుపమ్మ మరియు వారి ఆరుగురు అక్క చెల్లెళ్ళు. ఆగు. కమాన్ కమాన్,
Come on, come on. Come on, come on.
పిల్లి భలే ఉంది పిల్లి.
చిట్టాలి దాని దగ్గర కూడా.
వీడియో నచ్చితే please like, share and subscribe.